జై గురుదత్త, శ్రీ గురుదత్త. కార్తీక మాసంలో గురువారం రోజున ఆరుద్ర నక్షత్రంతో వచ్చే సందర్భాలు బహు తక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆరుద్ర నక్షత్రమునకు అధిదేవత ఎవరు అంటే రుద్రుడు. మనం చూసినట్లయితే శాక్తేయ సాంప్రదాయంలో గురు పరంపర తీసుకున్నట్లయితే గురువిని స్థానము సరస్వతీమాత. మరి శైవ సాంప్రదాయంలో గురుస్థానం ఎవరిది అంటే దక్షిణామూర్తి. వైష్ణవ సాంప్రదాయంలో గురుస్థానం ఎవరిది అంటే హయగ్రీవ స్వామిది. ఇలా సంప్రదాయం అనుసరించి గురుస్థానం మన మనసుల్లో పదిలం చేసుకున్నాం. రేపటి రోజు అంటే మూడు పన్నెండు రెండు వేల ఇరవై గురువారంతో ఆరుద్ర నక్షత్రం వచ్చింది కాబట్టి తప్పనిసరిగా దక్షిణామూర్తి వారి అభిషేకం శ్రేయోదాయకం అనే చెప్పాలి. మరి ఈ అభిషేకం ఎవరు చేయించుకోవాలి అంటే మిథున రాశి వారు తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎందువలన అంటే మిథున రాశి లగాయత్తు అష్టమ స్థానం అంటే ఆయుష్ స్థానంలో శనీశ్వర స్వామితో పాటు గురు సంచారం జరుగుతోంది. ఆ అష్టమ స్థానం మకరం అయింది. అందులో ఇద్దరూ కలిసి ఉన్నారు. గురు శనుల సంచారం జరుగుతోంది. అందుకే తప్పనిసరిగా మిథున రాశి వారు దక్షిణామూర్తి, మనకి దక్షిణామూర్తి అంత లభ్యంగా లేకపోతే శివస్వరూపం ఏదైనా పర్వాలా, అభిషేకం చేయించుకోవడం చాలా ఉత్తమం. అలాగే ఆరుద్ర నక్షత్రం నవాంశ చూస్తే ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదం వారికి నవాంశ మిథున రాశి అవుతుంది. మరి రెండో పాదం వారికి కన్యరాశి అవుతుంది. మరి మూడో పాదం వారికి తులరాశి అవుతుంది. మరి నాలుగో పాదం వారికి వృశ్చిక రాశి అవుతుంది. కావున ఈ పాదాల నవాంశలు కలిగిన రాసుల వారు కూడా అభిషేకం చేయించుకోవడం చాలా ఉత్తమమనే తెలుస్తుంది. అంటే ఎవరెవరు? మిథున రాశి, కన్యరాశి, తులరాశి, అదేవిధంగా వృశ్చిక రాశి వారు. ఈ నాలుగు కూడా తప్పనిసరిగా ఈ నాలుగు రాశుల వారు కూడా చేయించుకోవడం మంచి శ్రేయోదాయకమనే అనిపిస్తోంది. అందరూ చేయించుకోవడం మంచిదే, కానీ ఈ పైన చెప్పినటువంటి నేను ఏ ఒక్క రాశులు చెప్పానో వారు చేయించుకోవడం, శివాభిషేకం చేయించుకోవడం వల్ల మరింత ఉన్నత ఫలితాలను వారు పొందగలుగుతారు. ఇలా గురువారంతో ఆరుద్ర నక్షత్రం వచ్చేటటువంటి సందర్భం చాలా తక్కువ. ఈ సార్వరీనామ సంవత్సరం సార్వరీనామ సంవత్సరంలో కార్తీక మాసంలో మనకి లభ్యమైంది. మనం చూసినట్లయితే వచ్చే సంవత్సరం శ్రీ ప్లవనామ సంవత్సరం. ఈ ప్లవనామ సంవత్సరం కార్తీక మాసంలో మనకి ఎక్కడా కూడా గురువారంతో ఆరుద్ర నక్షత్రం వచ్చే సందర్భాలు కనిపించట్లా. కాబట్టి ఇటువంటి సదవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. మనం కాకపోయినా తెలియని వాళ్ళకి తెలియజెప్పే విధంగా ప్రయత్నం చేయాలి. ఒక మంచి విషయాన్ని పది మందికి పంచుకోవడం వలన వాళ్ళ యొక్క దోషాలను వాళ్ళు నివృత్తి చేసుకోగలుగుతారు. అందులో సగభాగం, ఆ మంచిలో సగభాగం మనం కూడా పంచుకోగలుగుతాము. కాబట్టి తప్పనిసరిగా తెలియని వాళ్ళకి తెలియచేయండి. రేపు అభిషేకం చేయించుకునేవారు తప్పనిసరిగా శివాభిషేకం, దక్షిణామూర్తి అభిషేకం కానీ శివస్వరూపం అభిషేకం అనేది చేయించుకోవడం చాలా ఉత్తమము. కాబట్టి ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలుగుతారని మనసారా కోరుకుంటూ కామనాశనాయ శుద్ధకర్మణే నమః శివాయ. సామగానజాయమాన శర్మణే నమః శివాయ. హేమకాంతి చాకచక్య వర్మణే నమః శివాయ. సామజాసురాంగలబ్ధి చర్మణే నమః శివాయ. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.